Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. సంక్రాంతి వచ్చేసింది కదండి, నువ్వుల రొట్టెలు అడుగుతున్నారు కస్టమర్స్. మన దగ్గర పిండి వంటలు కూడా ఆర్డర్స్ పై చేయిస్తాం కదా, తెలుసు కదా అందరికీ. చూసేయండి ఫ్రెండ్స్, మనం టైలరింగ్ చేస్తాం కదా, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, చీర కుచ్చులు, వాటితో పాటు పిండి వంటలు కూడా చేసే వాళ్ళు ఉన్నారండి మన దగ్గర. పిండి వంటలు చేయిస్తాము. చూడండి ఫ్రెండ్స్, నువ్వుల రొట్టెలు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేయండి 9959371495కి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళాలనుకుంటే కనుక Kalwakurthy road, Himalaya restaurant opposite, new Bachpan school దగ్గర అండి అడ్రస్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9959371495. ఎవరికి కావాలన్నా ఆర్డర్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఏవి కావాలన్నా ఆర్డర్ చేయడం మర్చిపోకండి friends. Okay friends, thank you, నమస్తే.